శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. యఃకర్తా జగతాం భర్తా సంహర్తా మహసాం నిధి ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపహం. ఇప్పుడు మనం ప్రత్యేకించి చెప్పుకోవాల్సింది ఒకటి ఉన్నది. ఎందుకంటే సంవత్సరాది అంటే ఉగాది, తెలుగు సంవత్సరాది. ఎందుకంటే హిందువులందరికీ కూడా సంవత్సరాది తెలుగు సంవత్సరాది. అయితే మనకు బాగా అలవాటు ఇప్పుడు పడ్డది ఏంటంటే ఇంగ్లీషు జనవరి నుంచి డిసెంబర్ వరకు సంవత్సరం లెక్క జనం చూసుకుంటున్నారు. పంచాంగంలో తిథుల ప్రకారం సంవత్సరం వస్తుంది, అది ఎవరికీ తెలియదు. తిథి, వారం, నక్షత్రం, యోగం, కరణం ఈ ఐదు కలిసి పంచాంగం అయింది. అయితే పంచాంగ శ్రవణం అనేది యుగాదికి చేసుకుంటాం. కానీ ఇప్పుడు జనవరి నుంచి డిసెంబర్ వరకు ఈ 12 నెలలు, జనవరి నుంచి డిసెంబర్ వరకు 12 నెలల మాస ఫలితాలు ముందుగా చెప్పుకుందాం. అయితే దానికంటే ముందు ఈ జనవరి నెల విశేషం ఏమిటి అనేది మనం చూసుకోవాలి. 2025 సంవత్సరం, ఈ సంవత్సరం తులారాశి ఫలితాలు చెప్పుకుందాం. ఈ తులారాశి ఫలితాలు ఎట్లా ఉన్నాయంటే, ఈ తులారాశికి వచ్చేప్పటికల్లా శని బాగున్నాడు, రాహు బాగాలేడు, తర్వాత కుజుడు బాగున్నాడు, గురువు బాగున్నాడు. దాదాపు రాశి ప్రకారం వీళ్ళందరికీ కూడా చాలా బాగుంది. ఏమిటంటే శని వల్ల ఆల్రౌండ్, మీరు ఏ పని చేసినా అన్ని విధాలా కలిసి వస్తుంది. కుజుడు వల్ల భూమి వ్యవసాయదారులకు కానీ, ఇల్లు కొనుక్కునే వాళ్ళకు కానీ, ఇల్లు అమ్ముకునే వాళ్ళకు కానీ చాలా బాగుంది. గురువు వల్ల విద్య, ఉద్యోగం, వ్యాపారం ఇవన్నీ కూడా బాగా అనుకూలంగా ఉంటాయి. కాబట్టి ఈ రాశి వాళ్ళు సరిగ్గా చెప్పాలి అంటే రాహుకి జపం చేయించుకోవడం అవసరం, మీ జాతకం చూపించుకోవడం ఇంతకంటే ఇంకా అవసరం. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఎక్కడా అశ్రద్ధ చేయకుండా ముందు సంవత్సర ఫలితంలో ఏదో ఒక నెల మీకు ఇబ్బందికరమైన రోజులు రాబోతాయి. కాబట్టి అన్ని నెలలు వరుస చెప్పడానికి కుదరదు. కాబట్టి ఈ సంవత్సర ఫలంలో శని, రాహువులు, కుజగురువుల్ని ప్రత్యేకించి చెబుతూ ఉండటం జరుగుతుంది. మిగతా గ్రహాల వల్ల సమస్యలు రావచ్చు. కాబట్టి మీరు ఏం చేయాలి అంటే ముందు రాహువుకి, తర్వాత కుజుడికి జపం చేయించుకోవటం, కందులు దానం ఇవ్వటం, మినుగులు దానం ఇవ్వటం, ఇది కాక మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోవటం చాలా అవసరం. స్వస్తి.